Welcome to A6 Studios. నేను మీ Adesh.
నా bonalu అంటే telangana, telangana అంటేనే bonalu.
అసలు bonalu ఎందుకు చేయాలనుకుంటున్నావు, అంటే ఎందుకు చేస్తున్నావు, ఆమె ఉన్న ప్రత్యేకత ఏంది?
ఈ telangana లో వచ్చి bonalu అంటే చిన్న పిల్లగాడి నుంచి ముసలామె దాకా అందరి bonalu అంటే అందరికీ కూడా తెలుసు.
గుడి చుట్టూ బోనాలమ్మో గుడిలో నా దీపాలమ్మ.
లాస్ట్ టైం చేసిన దానికంటే 100 రెట్లు చేస్తున్నాం.
రామ్నగర్ జముని కాలనీ ఏటేట జాతరతోని మై మర్చిపోయేదరని.
రామ్నగర్లో కూడా చాలా గుళ్ళు ఉన్నాయి, చాలా మంది ఇస్తారు బండ్లు. రామ్నగర్ అనగానే ఒక దేవుడే కాదు, మన దగ్గర కూడా ఉప్పలమ్మ అనే గుడి ఉంది.
దయగల ఉప్పలమ్మ దండాలే నిన్నుగమ్మ, మమగల ఉప్పలమ్మ నీ మైమల గొప్పనమ్మ.
జీరో నుంచి హీరో అయినా అంటే అమ్మ వాళ్ళ.
దయగల ఉప్పలమ్మ దండాలే నిన్నుగమ్మ, మమగల ఉప్పలమ్మ నీ మైమల గొప్పనమ్మ.
ఏ రోజైతే మన చేతులు ఎత్తి మొక్కిందో ఈ రోజు దాకా వెనక తిరిగి చూసుకోకుండా ఉన్నా.
అపరవే గండాలమ్మో బదలని తీర్చవమ్మ.
అది నాకు ఒక్కనికే కాదు అందరికీ కలిగాలని చెప్పి నా ఉద్దేశం.
గుడి చుట్టూ బోనాలమ్మో గుడిలో నా దీపాలమ్మ, బబరవే గండాలమ్మో బదలని తీర్చవమ్మ.
అమ్మవారి భక్తుడిని నేను.
మళ్ళీ గీ ముచ్చట ఏందన్న వినీత్ బాక్సర్ అని?
అందరికి ఒక ప్యాషన్ ఉంటది కదా, నా ప్యాషన్ ఇది. ఏ bonalu అంటేనే ముక్కా సుక్క అన్న.
పట్టు వస్త్రాల చీరే సారెలు, గట్టి గవ్వల తెల్లని దండాలు.
అంటే రూపాయి 2 రూపాయలు అనుకున్నా కానీ రేపు రేపు పెద్ద పెద్ద లైట్లు అయితే సౌండ్ సిస్టమ్, పోతురాజులు గీతరాజులు అన్ని ఉంటాయి. అందాజ ఎంత ఖర్చు వస్తుంటది అంట?
వస్తుందన్న, ఖర్చు అయితే వస్తుంది. అది లక్ష వస్తుందో 10 లక్షలు వస్తుందో తెలియదు.
ఏదేమైనా కానీ చేస్తావు, ఆమె కలిగించుకుంటది.
ఆమె చేపించుకోవాలనుకుంటుంది, చేపించుకుంటుంది.
నిన్ను శరణు వేడుకున్నడే బాక్సరు వినీతన్న నీకు దాసుడే. నిన్ను శరణు వేడుకున్నడే బాక్సరు వినీతన్న నీకు దాసుడే.